గరుడ పురాణం హిందూ ధర్మంలో 18 మహాపురాణాలలో ఒకటి. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. ఇందులో మరణానికి ముందు కనిపించే సూచనలు, మరణాంతర ఆచారాలను గురించి వివరిస్తారు. పురాణం హిందూ ధర్మంలోని 18 మహాపురాణాలలో ఒకటి. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. ఇందులో మరణానికి ముందు కనిపించే సూచనలు, మరణాంతర ఆచారాల గురించి వివరిస్తారు. పితృదేవతల దర్శనం, నీడ కనిపించకపోవడం, రహస్య ద్వారం, యమదూతల దర్శనం వంటి లక్షణాలు మరణాన్ని సూచిస్తాయని చెబుతుంది. గరుడ పురాణంలో మరణం సమీపంలో ఉన్న వ్యక్తికి అతని పితృదేవతలు కనిపిస్తారని చెప్పబడింది. పితృదేవతలను చూడటం మరణం దగ్గరలో ఉండడానికి ఒక సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది పూర్వీకులలో అనుసంధానాన్ని సూచిస్తుంది. వ్యక్తి మరణించే ముందు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయని గరుడ పురాణం చెబుతుంది. వాటిలో ముఖ్యమైనది నీడ కనిపించకపోవడం, నూనె, నెయ్యి, నీరు లేదా అద్దంలో తమ నీడను చూడలేకపోవడం మరణానికి సూచనగా భావిస్తారు. మరణానికి కొన్ని క్షణాల ముందు వ్యక్తికి ఒక రహస్యమైన ద్వారం కనిపిస్తుందట. గరుడ పురాణం ప్రకారం ఆ ద్వారం నుండి ప్రకాశవంతమైన తెల్లటి కాంతి కిరణాలు వస్తాయి. ఇది మరణానికి చేరువలో ఉన్నట్లు సూచిస్తుందని గరుడ పురాణం ప్రకారం మరణానికి కొంత సమయం ముందు వ్యక్తి యమదూతలను చూస్తాడు. యమదూతలను చూడడం అంటే మరణం ఆసన్నమైందని అర్థం. ఎవరైనా మరణించిన తర్వాత గరుడ పురాణాన్ని పఠిస్తారు. మరణించిన వ్యక్తి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లోనే ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణం పఠించడం వల్ల ఆత్మకు శాంతి కలుగుతుంది. ఎవరైనా మరణించిన తర్వాత గరుడ పురాణాన్ని పాటిస్తారు. మరణించిన వ్యక్తి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లోనే ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణాన్ని పాటించడం వల్ల ఆత్మకు శాంతి కలుగుతుంది.